అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. మిస్ శాడిస్ట్ 9వ భాగము. రచయిత వేదస్విని గారు. ఇప్పటికే టైం 7 దాటిపోయింది. మీటింగ్ కంప్లీట్ అవ్వటంతో మనస్విని ఇంటికి బయలుదేరటానికి తన కారు దగ్గరికి వెళ్తుంది. కారులో డ్రైవింగ్ సీట్లో కూర్చొని కార్ స్టార్ట్ చేయబోతుంది. కానీ తన చేతికి తగిలిన గాయం వల్ల డ్రైవ్ చేయలేకపోతుంది. వీర్ అది చూసి, మేడం నేను కూడా మీతో పాటే వస్తాను. నాకు కూడా ఈ టైంలో ఏ వెహికల్ దొరకదు కదా, మీరు నాకు హెల్ప్ చేసినట్లు ఉంటుంది, నేను కూడా మీకు డ్రైవింగ్ చేసి పెడతాను అని అంటాడు. మనస్వినికి ఇష్టం లేకపోయినా చాలా దూరం వెళ్ళాలి కదా, అందులోనూ నైట్ టైం వీర్ తనకి తోడుగా ఉంటాడని అనుకుంటుంది. మనస్విని తను అలా బయటపడదు కదా, నేను డ్రైవింగ్ చేయగలను, కానీ నీ దగ్గర డబ్బులు లేవు అన్నావు, అందులో నైట్ టైం ఇంటికి ఎలా వెళ్తావు, అందుకే పద డ్రైవింగ్ చేయి అని డ్రైవింగ్ సీట్లో నుండి కారు వెనుక సీట్లోకి వెళ్ళి కూర్చుంటుంది మనస్విని. వీర్ కార్ స్టార్ట్ చేసి డ్రైవింగ్ చేస్తూ ఉంటాడు. మనస్విని ముఖంలో చాలా బాధ కనిపిస్తూ ఉంటుంది వీరాంష్కి. అసలు ఏం జరిగిందో తెలుసుకోవాలని ఉంటుంది. కానీ మనస్విని చెప్పదు అని ఆలోచిస్తూ ఆ విజయ్ వర్మ గాడి సంగతి తర్వాత చెప్తాను అని అనుకుంటాడు. మనస్వినికి జరిగిన విషయం గురించి ఆలోచిస్తూ విజయ్ అలా బిహేవ్ చేయడంతో చాలా కోపం వస్తూ ఉంటుంది. అసలు ఈ మగవాళ్ళంతా ఇంతేనా అని ఆలోచిస్తూ కళ్ళు మూసుకుంటుంది. అప్పుడే విజయ్ వర్మ తన జుట్టు తాగటం గుర్తుకు వచ్చి చాలా కోపంగా మనస్విని తన పిడికిలి బిగిస్తుంది. అప్పటికే అరచేయికి గాయం కావటంతో మళ్ళీ రక్తం కారుతూ ఉంటుంది. మనస్విని కోపంలో అవుట్ ఆఫ్ కంట్రోల్ అయ్యి వీర్ అక్కడే ఉన్నాడని కూడా మర్చిపోయి వెంటనే కారు ముందు సీట్లోకి వంగి కార్ డాష్ బోర్డ్లో ఉన్న కత్తెర తీసుకుని పిచ్చిదానిలా తన జుట్టు కత్తిరించుకోవడానికి ట్రై చేస్తుంది. కానీ అంతలోనే తన కళ్ళ ముందు ఒక ప్రతిబింబం మెదిలి, నీ జుట్టు చాలా అందంగా ఉంటుంది, మా అమ్మ జుట్టులాగా, ఇంత పొడవాటి జుట్టు నాకు చాలా ఇష్టం, ఎప్పుడు నీ జుట్టుని అలాగే ఉంచుకుంటావు కదా అని అంటుంది ఆ ప్రతిబింబము. వెంటనే మనస్విని చాలా ఎమోషనల్ అయ్యి ఆగిపోతుంది. వీర్ మానస్విని బిహేవియర్కి చాలా షాక్ అవుతాడు. ఏం చేస్తున్నారు మేడం, మళ్ళీ చేయికి రక్తం కారుతుంది అని అడుగుతాడు వీరాంశ్. మనస్విని అవేమీ పట్టించుకోకుండా ఎమోషనల్గా బ్రేక్ డౌన్ అయ్యి stop the car, leave me alone అని కార్ నుండి దిగి ముందుకు నడుస్తూ ఉంటుంది. మనస్విని మెంటల్గా అవుట్ ఆఫ్ కంట్రోల్ అయ్యి తన చెంపలపైనే తానే కొట్టుకుంటూ, నీకు బుద్ధి లేదు మనస్విని, నీకు బుద్ధి లేదు, ఇంకా ఎందుకే నువ్వు చచ్చావో బ్రతికావో కూడా అవసరం లేని మనిషి గురించి ఆలోచించుకుంటావు, నీకు అతని జీవితంలో ఏ విలువ లేదు, ఇక ఉండదు, అయినా నీకు జరిగిన దానికి నువ్వు అలా ఆలోచించటం కూడా తప్పే, నిన్నెవరు కూడా ఎవరి జీవితంలోకి ఆహ్వానించరు, జీవితంలో నీకు కనబడని వ్యక్తి కోసం ఎందుకే నువ్వు అంతలా ఆరాట పడతావు, అయినా నువ్వు ఎప్పుడు అతన్ని చూడకూడదు అనుకుంటున్నావు కదా. ఒకవేళ అతను ఎదురు పడితే నా గురించి తెలిసి నన్ను అసహ్యించుకుంటాడు కావచ్చు. అదే జరిగితే నేను తట్టుకోలేను. జీవితంలో అతను నాకు ఎదురు పడకూడదు. అలా జరగడానికి వీల్లేదు అంటూ మోకాళ్ళపై కూలబడి ఏడుస్తూ ఉంటుంది మనస్విని. అప్పుడే వర్షం రావటం వల్ల మనస్విని తన కళ్ళల్లో నుండి కన్నీళ్లు స్వేచ్ఛగా వర్షిస్తుంది. మనస్విని మోకాళ్ళపై కూర్చొని ఏడుస్తూ, ఎందుకు నాకు ఈ పరిస్థితి కల్పించావు ఆ దేవుడు? 12 సంవత్సరాల నుండి బ్రతకలేక నరకం అనుభవిస్తున్నాను. ఈ బ్రతుకు కేవలం నా తల్లిదండ్రుల కోసం మాత్రమే. నాకు జరిగిన దానికి ఎప్పుడో మానసికంగా చచ్చిపోయాను. నా మీద ఆశలు పెట్టుకున్న వాళ్ళని బాధ పెట్టడం ఇష్టం లేక ఇంకా ఈ శవం బ్రతికి ఉంది అని గుండెలు విరిసేలా ఏడుస్తూ ఉంటుంది మనస్విని. మనస్విని కన్నీళ్లు వర్షం నీళ్లలో కొట్టుకుపోతూ ఉంటాయి. ఇలా ఎన్ని రోజులు, ఇంకా ఎన్ని రోజులు నాలో ఉన్న భయాన్ని, బాధని భరించాలి? ఈ విజయవర్మ లాంటి వాళ్ళ వల్ల ఇంకా నేను ఎంత బాధపడాలి? ఇంకా ఎంతమందిని నేను ఫేస్ చేయాలి? ఇక నా బాధకి అంతు లేదా అని తన మనసులో తాను అనుకుంటూ ఏడుస్తూ ఉంటుంది. మనస్విని మొత్తం వర్షంలో తడిచిపోతుంది. తన వెనకే వచ్చిన విరాన్ష్ తన అమ్ముని ఆ పరిస్థితిలో చూసి తను ఎందుకు బాధపడుతుందో అర్థం కాక తనని ఓదార్చలేక, అమ్ముని దగ్గరకు తీసుకోలేక తన నిస్సహాయ స్థితికి తన మీద తనకే కోపం వస్తూ ఉంటుంది. మనస్వినిని అలా చూస్తూ ఉంటే వీర్ గుండెల్లో అగ్నిపర్వతాలు బద్దలవుతున్నాయి. నా మనస్వినికి ఏం జరిగింది? ఎందుకు తను ఇలా బిహేవ్ చేస్తుంది? అక్కడ విజయ్ ఏం ప్రాబ్లం క్రియేట్ చేశాడో తెలీదు. కానీ అతని విషయంలో చాలా కోపంగా, ధైర్యంగా ఇనుప రాడు తీసుకొని అతన్ని కార్ గ్లాస్ పగలగొట్టింది. అంతలోనే మళ్ళీ భయపడిపోయింది. ఇప్పుడేమో ఇలా అవుట్ ఆఫ్ కంట్రోల్ అయ్యి బిహేవ్ చేస్తుంది. అసలు అమ్ము చాలా డిస్టర్బ్ అవుతుంది అని అనుకోని ఇక మనస్వినిని అలా చూడలేక ఏం జరిగితే అది జరగని అని మనస్విని దగ్గరికి వెళ్తాడు వీరాంశ్ చక్రవర్తి. వీరాంశ్ మానస్విని తన తల మీద చెయ్యి వేయబోయేలోపే మనస్విని వీర్ రాకని గమనించి లేచి నిలబడుతుంది. మనస్వినిని వీర్ వైపు కోపంగా చూస్తూ, కార్లోనే ఉండమని చెప్పాను కదా, ఎందుకు ఇక్కడికి వచ్చావు అని అంటుంది. వీర్ తన కన్నీళ్లను తనలోనే దాచుకొని, మేడం ఇప్పటికే చాలా చీకటి పడింది. ఇది కొంచెం ఫారెస్ట్ ఏరియా, అందుకే మిమ్మల్ని అలా ఒంటరిగా వదిలేయటం ఇష్టం లేక వచ్చాను అని అంటాడు. మనస్విని కోపంగా, ఇది ఫారెస్ట్ ఏరియా, ఇక్కడ జంతువులు మనుషుల కన్నా చాలా బెటర్. జంతువులు వాటికి ఆకలేస్తే వేటాడుతాయి, లేక వాటిని హాని కలిగిస్తే వాటి వల్ల మనకు హాని ఉంటుంది. కానీ మనుషులు తమ స్వార్థం, సంతోషం, సుఖం కోసం ఎదుటివారి జీవితాలను బలి చేస్తారు. వాళ్ళకి వాళ్ళ స్వార్థం ముఖ్యం. ఎదుటి వ్యక్తి ఏమైపోయినా పర్వాలేదు. ఆస్తుల కోసం కొందరు, పదవుల కోసం ఇంకొందరు, మిగతా వాళ్ళు అందమైన భవిష్యత్తును చంపేస్తుంటారు. ఇంకొందరు మగవాళ్ళైతే తన మోహం కోసం కోరికలను తీర్చుకోవడానికి కోసం ఎంతటి దారుణాలనైనా చేస్తూ ఉంటారు. జంతువులను చూసి కాదు, మనుషులను చూసి భయపడాల్సి వస్తుంది ఇప్పుడున్న సమాజంలో అంటూ తన ఆవేశాన్ని బయటికి వెళ్ళగక్కుతుంది మనస్విని. వీరికి మనస్విని మాటలు, చేతలు అన్నీ కొత్తగా కనిపిస్తున్నాయి. అసలు మనస్విని అలా ఎందుకు మాట్లాడుతుందో అర్థం కావటం లేదు వీరికి. వీరాంశ్ చక్రవర్తి మనస్విని ఎలాగైనా కొంచెం శాంతింపచేయాలని టాపిక్ డైవర్ట్ చేయడానికి, మేడం పదండి, ఇప్పటికే చాలా లేట్ అయింది, వర్షం ఎక్కువ అవుతుంది, పైగా మీరు వర్షంలో మొత్తం తడిచిపోయారు, ఫీవర్ వస్తుంది అంటాడు. మనస్వినికి అప్పుడు గుర్తుకు వస్తుంది తను వర్షంలో తడిచిపోయినందునని. తడిచిన బట్టల్లో కొంచెం అన్కంఫర్టబుల్గా ఫీల్ అవుతూ ఉంది. వీర్ వైపుకి చూస్తుంది. వీర్ కళ్ళల్లో ఎలాంటి చెడు దృష్టి కనపడటం లేదు. వీర్ కళ్ళు తన ముఖం వైపు, ముఖ్యంగా తన కళ్ళ వైపు మాత్రమే చూస్తున్నాయి అని అర్థం చేసుకుని మనస్విని కొంచెం కూల్ అవుతుంది. మనస్విని పదండి మిస్టర్ వీర్, కార్ స్టార్ట్ చేయండి అంటుంది. మీ చెయ్యికి గాయం ఎక్కువయ్యింది, మళ్ళీ ఫస్ట్ ఎయిడ్ చేసుకోండి అంటూ కార్ దగ్గరికి వెళ్తాడు వీర్. ఆ నిర్మానుష్యమైన ప్రదేశంలో ఒక అమ్మాయి అరుపులు వినిపిస్తూ ఉంటాయి ఇద్దరికి. ఎవరో అమ్మాయి అరుస్తుంది అని ఇద్దరు ముందు వెనుక ఆలోచించకుండా అరుపులు వినపడిన వైపు పరుగులు తీస్తారు. కొంచెం సేపటి తర్వాత ఎలాంటి అరుపులు వినపడటం లేదు. చుట్టూ చూస్తూ ఉంటారు వీర్ మనస్విని. ఒక దగ్గర ఒక వ్యక్తి బైక్ నుండి కింద పడి ఉండటం చూసి వీరాంశ్ వెంటనే అతన్ని పైకి లేపుతాడు. అతని తలకి కాళ్ళకి గాయాలు అయ్యి ఉంటాయి. అతను నడవలేకపోతూ ఉంటాడు. మనస్విని ఏమైంది, ఇక్కడ ఒక అమ్మాయి అరుపులు వినిపించాయి కదా అని అడుగుతుంది. ఆ వ్యక్తి అవును మేడం, తను నా చెల్లెలు. ఎవరో నలుగురు వ్యక్తులు మమ్మల్ని ఫాలో అవుతూ నన్ను కొట్టి నా చెల్లెల్ని కారులో ఎక్కించుకొని తీసుకువెళ్ళిపోయారు. మా చెల్లెల్ని ఏం చేస్తారో ఏమో అని కంగారు పడిపోతూ ఉంటాడు వీర్. ఆ వ్యక్తితో మీరు కంగారు పడకండి, ఎటువైపు వెళ్ళారు వాళ్ళు అని అంటాడు. అప్పుడు ఆ వ్యక్తి ఒక వైపుకి చూపిస్తాడు. మనస్విని చాలా కంగారు పడిపోతూ ఆ అమ్మాయికి ఏం కాకూడదు మిస్టర్ వీర్, ఆ అమ్మాయిని కాపాడాలి, పద వెళ్దాం తొందరగా అని అంటుంది. వీరాంశ్ ఆ వ్యక్తిని ఎత్తుకొని కార్ దగ్గరికి చాలా స్పీడ్గా తీసుకెళ్తాడు. ఆ వ్యక్తిని కార్ బ్యాక్ సీట్లో కూర్చోబెడతాడు. మనస్విని కారు ముందు సీట్లో వీర్ పక్కన కూర్చుంటుంది. వీర్ చాలా స్పీడ్గా కార్ డ్రైవ్ చేస్తూ ఉంటాడు. అలా వెళ్తూ ఉంటే ఒక ప్లేస్లో ఒక అమ్మాయిని తీసుకువెళ్ళిన కార్ రోడ్డు పక్కన ఆగి ఉంటుంది. వెంటనే వీరాంశ్ కారు దిగి ఇక్కడే ఎక్కడో ఉన్నట్టున్నారు వాళ్ళు అని అంటూ చుట్టూ చూస్తూ ఉంటాడు. మనస్విని నేను కూడా మీతో పాటు వస్తాను మిస్టర్ వీర్ అని అంటుంది. వీరాంశ్ మాత్రం మేడం ఇక్కడికి మీరు రావటం సేఫ్ కాదు, మీరు కార్లోనే ఉండండి అంటూ ఆ వ్యక్తిని కూడా మీ కాలికి దెబ్బ తగిలింది కదా, మీరు ఇక్కడే ఉండండి, నేను వెళ్ళి వస్తాను అంటాడు. ఆ వ్యక్తి ప్లీజ్ సార్, నా చెల్లికి ఏం కాకుండా కాపాడండి అని అంటాడు. మీ చెల్లి బాధ్యత నాది, తనకేం కాకుండా సేఫ్గా తీసుకొస్తాను అని అంటాడు వీరాంశ్. మనస్విని కూడా నేను కూడా మీతో పాటే వస్తాను వీర్, ఎందుకంటే ఆ అమ్మాయి ఎలాంటి పరిస్థితుల్లో ఉందో ఏంటో, ఇక్కడ కూల్గా కూర్చోలేను అంటూ వీరాంశ్తో పాటే వెళుతూ ఉంటుంది. వీర్ మనస్విని ఇద్దరు వర్షంలో ఆ అమ్మాయి కోసం ఆ ప్రాంతంలో వెతుకుతూ ఉంటారు.
కొంచెం సేపటికి వర్షం తగ్గుముఖం పడుతుంది. వీళ్ళకి ఒక పాతపడిన బిల్డింగ్ కనిపిస్తుంది. వీళ్ళిద్దరూ అక్కడికి వెళ్తారు. లోపలికి వెళ్ళిన వీర్, మనస్విని కిటికీలో నుండి లోపలికి చూస్తారు. అక్కడ ఒక నలుగురు రౌడీలు ఆ అమ్మాయిని బలవంతం చేయటానికి ట్రై చేస్తూ ఉంటారు. ఇద్దరు ఆ అమ్మాయిని కదలకుండా పట్టుకుంటారు. అరవకుండా ఆ అమ్మాయి నోటికి కట్టుకట్టి ఉంటుంది. ఒకడు ఆ అమ్మాయి ఒంటి మీద చున్నీ లాగేస్తూ పైశాచికంగా నవ్వుతూ ఉంటాడు. ఆ అమ్మాయి మాత్రం చాలా భయపడుతూ వణికిపోతూ ఏడుస్తూ ఉంటుంది. అది చూసి మనస్విని మనసు చలించిపోయి తన గతం తాలూకా జ్ఞాపకాలు కళ్ళ ముందు మెదిలి ఒక ట్రాన్స్లోకి వెళ్ళిపోతుంది. వీరాంశ్ ఆ దారుణమైన సంఘటనను చూసి కోపంతో తన పిడికిలి బిగించి డోర్ని ఒక్క తన్ను తంతాడు. అంతే, డోర్ విరిగిపోతుంది. అది చూసి ఒక రౌడీ, ఎవర్రా నువ్వు? ఇక్కడికి ఎందుకు వచ్చావు? పెద్ద హీరో అనుకుంటున్నావా? చూడటానికి హాలీవుడ్ హీరోలా బాగున్నావు, కానీ నీకు అంత సీన్ లేదు. మా గురించి నీకు తెలీదు. మమ్మల్ని డిస్టర్బ్ చేయకుండా వెళ్ళు ఇక్కడ నుండి అంటూ ఉంటాడు. వీర్ ఆవేశం కట్టలు తెంచుకొని ముందుకు కదలబోతూ ఉంటాడు. మనస్విని పరిస్థితి పూర్తి భిన్నంగా ఉంది. మనస్వినికి అడుగులు తడబడుతూ ఉన్నాయి. శరీరం మొత్తం చెమటలు పట్టి భయంతో అణువణువు కంపించిపోతూ ఉంటుంది. మనస్విని ఒక్కసారిగా తూలి ముందుకు పడబోతుంది. అది చూసి వీరాంశ్ కంగారు పడి మనస్విని కింద పడకుండా పట్టుకుంటాడు. మేడం ఏమైంది? Are you okay అని అంటాడు వీరాంశ్. మనస్వినికి మాత్రం మాటలు రావటం లేదు. మనస్విని భయంతో బెదురు చూపులు చూస్తూ వీరాంశ్ని గట్టిగా హగ్ చేసుకుంటుంది. వీరాంశ్ అమ్ము అలా తనని హగ్ చేసుకోవటం చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. తను అమ్ము చాలా భయపడిపోయిందని అర్థం చేసుకొని కామ్ డౌన్, కామ్ డౌన్ అంటూ మనస్విని వెన్ను నిమురుతూ ఉంటాడు వీరాంశ్. ఆ రౌడీ మనస్విని చూస్తూ, ఏముందిరా ఫిగర్, ఈ రోజు మన అదృష్టం బాగుందిరా, ఒక్క దెబ్బకి రెండు పిట్టలు, దాన్ని పక్కకి నెట్టేసి దీంతో కూడా మనం ఈ రోజు ఎంజాయ్ చేయవచ్చు అని అంటూ మనస్విని వైపుకి అడుగులు వేస్తూ ఉంటారు. ఈ వీరాన్స్ ఆవేశంతో రుద్ర ప్రళయుడిగా మారి తన అమ్ముని ఒక చేత్తో దగ్గరకు తన గుండెలకు హత్తుకొని తన వైపుకు వచ్చిన రౌడీ గొంతుని ఇంకొక చేత్తో గట్టిగా పట్టుకొని పైకి లేపి ఒక్కసారిగా విసిరి కొడతాడు. అంతే, ఆ రౌడీ గోడకు తగిలి కింద పడిపోతాడు. ఇక లేచే ప్రసక్తే లేదన్నమాట. మిగతా రౌడీలు భయపడి ఆ అమ్మాయిని వదిలేస్తారు. ఆ అమ్మాయి పరిగెత్తుకుంటూ వచ్చి వీర్ వెనుక నిలబడుతూ వీర్ మనస్విని కుర్చీలో కూర్చోబెట్టి పక్కన ఉన్న వాటర్ బాటిల్ తీసి మనస్వినికి ఇస్తాడు. మేడం ఒక 2 minutes అంతే, వెళ్ళిపోదాం ఇక్కడ నుండి, మీరు భయపడకండి అని వీరు అంటూ మిగతా ముగ్గురు రౌడీల పని క్షణంలోనే హ్యాండిల్ చేసేస్తాడు మన వీర్. వీర్ ఆవేశంతో అమ్మాయిలను చూస్తే ఏమనిపిస్తుందిరా మీలాంటి మృగాలకు? ఆ అమ్మాయిని చూడరా ఎలా భయపడుతుందో. ఇక జన్మలో మీరు ఇలాంటి పనులు చేయకుండా చేస్తాను. మిమ్మల్ని చూసిన వాళ్ళు కూడా ఇలాంటి ఆలోచన చేయాలంటేనే సగం చచ్చిపోతారు. అసలు పరిస్థితి మీకు ఫేవర్గా ఉంది. ఈరోజు మీరు లేచిన వేళ విశేషం బాగుంది. నా అసలు రూపం చూస్తే మీరు తట్టుకోలేరు. అందుకే మీరు ఇంకా బ్రతికి ఉన్నారు. లేకపోతే ఈ పాటికి ఎప్పుడో షూట్ చేసి పారేసేవాణ్ణి అంటూ తన పేరుకు తగ్గట్టుగానే తన వీరత్వం విశ్వరూపం చూపిస్తాడు వీరాంశ్ చక్రవర్తి. వీరాంశ్ సిచ్యువేషన్ హ్యాండిల్ చేయటం మనస్విని కొంచెం తన భయం నుండి బయటపడి వీర్ని చూస్తూ, నేనేంటి మిస్టర్ వీర్ని హగ్ చేసుకున్నాను, నా సొంత మనిషిలా, నాకేంటి వీర్ చేతుల్లో చాలా ప్రశాంతంగా అనిపించింది, మా నాన్న ఒడిలా అని అనుకొని ఆ అమ్మాయి వైపుగా చూస్తుంది. ఆ అమ్మాయికి భయంతో వణికిపోతూ ఉంటే మనస్వినికి తనని తాను చూసుకున్నట్లుగా అనిపించి చాలా ఎమోషనల్గా అవుతూ ఒక్కసారిగా అమ్మాయిని గట్టిగా హత్తుకుంటుంది. అమ్మాయి భయంతో ఏడుస్తూ ఉంటుంది. మనస్విని తన ఎమోషన్ని కంట్రోల్ చేసుకొని నీకేం కాదు ఏడవకు అంటూ ఆ అమ్మాయికి ధైర్యం చెప్పి ఆ అమ్మాయికి డ్రెస్ చిరిగిపోవటంతో తన చున్నీ తీసి ఆ అమ్మాయికి కవర్ చేస్తుంది. ఆ అమ్మాయి కృతజ్ఞతా భావంతో thank you అక్క, మీరు రాకపోయి ఉంటే నా పరిస్థితి ఊహిస్తేనే భయంగా ఉంది అంటూ ఏడుస్తూ ఉంటుంది. మనస్విని తన మనసులో నువ్వు చాలా అదృష్టవంతురాలివి, ఈరోజు నీ జీవితం పాడవకుండా కాపాడటానికి ఆ దేవుడు మిస్టర్ వీర్ని పంపించాడు, కానీ నా జీవితం ఇలా కాకుండా కాపాడటానికి ఎవరు కూడా రాలేదు అని బాధపడుతూ ఉంటే కళ్ళల్లో నుండి కన్నీళ్లు వర్షిస్తున్నాయి మనస్వినికి. వీరాంష్ ఆ అమ్మాయిని చూస్తూ ఆడపిల్లలు ఇలా భయపడకూడదమ్మా, పరిస్థితులకు ధైర్యంగా ఎదుర్కోవాలి అంటూ ఆ అమ్మాయి తలపైన చెయ్యి వేస్తూ ప్రేమగా నిమురుతూ ఉంటాడు. మనస్విని వీర్ బిహేవియర్ చూసి ఇలాంటి వాళ్ళు కూడా ఉన్నారా ఈ సమాజంలో అని అనుకొని వీర్ తన చేతికి దెబ్బ తగిలితే పట్టుకున్నాడని కోపంతో అడ్వాంటేజ్ తీసుకొని తాకాలని చూస్తున్నావా అని వీర్ని గుర్తు చేసుకొని అనవసరంగా నేను తనని అపార్థం చేసుకున్నాను అని అనుకుంటుంది.